అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మన కోసం, మన వృషభ రాశి వాళ్ళ కోసం జాతకం చెప్పడం కోసం సుమారుగా ఈ నార్త్ సైడ్ ఉన్నటువంటి జ్యోతిష్యులందరూ కూడా మరీ ముఖ్యంగా ఈ అక్టోబర్ నెల అనేసరికల్లా జాతకం చెప్పడానికి ఒక అడుగు వెనకే వేస్తారండి. దానికి కారణం ఏంటి? ఈ విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళ కోసం కొన్ని విషయాలైతే మాత్రం మనం తప్పకుండా తెలుసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనం ఎంత 100కి 100% ప్రతి పనిలో కూడా ఎఫెక్ట్ పెడతాం. చాలా కష్టపడుతుంటాము. అంటే మన గుర్తింపు కోసం మనమే కష్టపడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంటది. ప్రతి విషయంలో కూడా మనల్ని ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా పాయింట్ ఔట్ చేస్తూ ఉంటుంటారండి. జీవితంలోని వృషభ రాశి వాళ్ళకి అదొక రకమైనటువంటి ఇబ్బంది కలిగేటువంటి ప్రశ్నే అది ఇప్పుడు కూడా. మనం ఏ పని చేద్దామన్నా సరే ముందుగా ఏదో ఒక క్వెషన్ అవతల వాళ్ళు లేడు ఎందుకు? ఎళ్తే ఏమవుతది? చెయ్యాలా? ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మనకి ముందునే వస్తుంటాయి. దీనితో పాటుగా మనం ఏదైనా సరే ఒక మంచి పని ఏదైనా చేసినప్పటికీ కూడా మనకి సరైనటువంటి గుర్తింపు కూడా రాకపోవడం వృషభ రాశిలో ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. వీటిలన్నిటి తోడు కూడా ఇది ఎప్పుడు కూడా జీవితంలో మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా నువ్వు ఏ పని చెయ్యట్లేదు అనేటువంటి ఒక అంటే ఒక మనం ఎంతో కష్టపడి చదువుతుంటాము. మనం సరైనటువంటి మార్కులు రాకపోతుంటాయండి. అంటే చాలామంది ఏంటంటే నువ్వు చదువు మీద సరిగ్గా కాన్సంట్రేషన్ చేయటం లేదు. ఇలా చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒకటి అయ్యో! నేను ఎంతో చదువుతున్నానే అంటే మనకి మనం ప్రతిసారి నిరూపించుకోవాలా? నేను చదువుకుంటున్నా, చదువుతున్నాను, చదువుతున్నాను, చదువుతున్నాను అని మనకే ఒక రకంగా ఇబ్బంది కలుగుతుంటది. అలాగే జాబ్ కోసం మనం ఎన్నో ట్రై చేస్తుంటాం. కానీ అందరూ కూడా నువ్వు జాబ్ కోసం ట్రై చేయటం లేదంటే నాకేమైనా సరదా నేను ఇంట్లో కూర్చోవడం అంటే నాకేమైనా ఇష్టం లేక నా ప్రయత్నాలేవో నేను చేస్తున్నాను కదా! అంటే అక్కడ కూడా మనకి మనం నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంటది. అలాగే పెళ్ళైన తర్వాత కూడా మనం ఎంత పని ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంత పని చేస్తున్నప్పటికీ కూడా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక ప్రశ్నలతోటి మన మనసును బాధ పెట్టడంతో ఒక పనా అన్నట్టుగా వాళ్ళు ఏదో ఒక మాట అంటూనే ఉంటుంటారు పాపం వృషభ రాశి వాళ్ళు. అక్కడ కూడా మనం నా జీవితం నేను ఎంత కష్టపడుతున్నాను అయినప్పటికీ కూడా ఎవరు నన్ను గుర్తించుకోలేకపోతున్నారు. నేను ఎంత కష్టపడుతు మరి ఉదయం లెగిసిన దగ్గర నుంచి పిల్లల్ని చూసుకోవడం గానీ, అలాగే వంట చేయడం గానీ, అలాగే ఇంటి పనులు చేసుకోవడం గానీ, ఇవన్నీ కూడా నేను చేసుకుంటున్నాను. ఈ విషయాలు ఎవరికీ కనిపించట్లేదా? అక్కడ కూడా మనం ఒక ప్రశ్న అనేది లేవనెత్తుతుంటది. అంటే అది కూడా నేను నిరూపించుకోవాలా? ఇలా ఒకటి కాదు, రెండు కాదంటే ప్రతి విషయంలో కూడా మన జీవితంలోని ఒక క్వెషన్ మార్క్ అనేది అసలు అంటే మనకు ఒకసారి అనిపిస్తుంటది భగవంతుడు వృషభ రాశిలో జన్మించడం అంటే మనల్ని పుట్టించడం అనేది కొంచెం కష్టాలనేవి ఎక్కువగా కోసమా? నేను గత జన్మలో చేశాను ఏవైనా ఇబ్బందులు, ఏవైనా పాపాలు ఏమైనా చేశానేమో! మరి అందుకే నేనేమో ఈ రాశిలో జన్మించాను. ఇన్ని కష్టాలా? ఇన్ని బాధలా?
అని ఒక్కొక్కసారి మన మనసుకి చాలా బాధేస్తుంటదండి. కానీ మనం జాతకాలు చూపించుకునేటప్పుడు అంటే గ్రహాల బలం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మన జాతక విషయంలో భార్యాభర్తల తాలూకా జాతక విషయాలు ఇవన్నీ చూపించుకున్న, పిల్లలు చూపించుకున్న అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఏటి నా జీవితంలోని ఇంత ఇబ్బంది, ఇటు అతనికి చూస్తే ఆరోగ్యం బాగుండటం లేదు. ఆర్థికంగా పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇటు పిల్లలు చూస్తుంటే ఎదుగుతున్నారు. ఖర్చులు చూస్తే విపరీతంగా పెరుగుతున్నాయి. పిల్లల ఎడ్యుకేషన్‌కి డబ్బులు, ఈ రుణాలనేవి చాలా ఎక్కువగా చేయడం, ఉన్నటువంటి బంగారాన్ని అంతా కూడా తాకట్టులోనే పెట్టాము. లేదంటే ఉన్నటువంటి పరిస్థితులు ఏవి కూడా మాకు అనుకూలించట్లేదు. ఏంటి భగవంతుడా అనేది మనం ఎన్నో ప్రశ్నలు మనకు మనమే వేసుకుంటూ ఉండటం. లేదు ఈ నెల బాగుంటదని, లేదంటే వచ్చే నెల బాగుంటదని, లేదంటే ఈ సంవత్సరం బావుంటది, లేదంటే ఇదిగో అమావాస్య పోయిన తర్వాత వృషభ రాశి వాళ్ళకి బావుంటుందన్నారు, లేదా గ్రహణం పోయిన తర్వాత బాగుందంటున్నారు. ఇలా మనకి నెలలకి నెలలు, నెలకి నెలలు, నెలకి నెలలు గడిచిపోతున్నాయే తప్ప మన జీవితంలోని మనం ముందుకెళ్ళేటువంటి మార్గం అయితే మాత్రం కనిపించటం లేదు. అందుకే నార్త్ సైడ్ ఉన్నవాళ్ళు మనకు ఉన్నటువంటి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చెప్తే వీళ్ళు ఎక్కడ బాధపడతారు, ఎక్కడ ఇబ్బంది పడతారు అని చెప్పి వాళ్ళు కూడానండి, మీకు నెక్స్ట్ మంత్ అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచి చాలా బాగుంటుందండి, ఏమీ పర్వాలేదు అని చెప్పేస్తారే తప్ప దానికి సరైనటువంటి సొల్యూషన్ ఏంటి? మనం ఒక ఊబిలోని దిగిపోతా ఉన్నాం. రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి దిగిపోతా ఉన్నాం. ఆ బయటపడేటువంటి మార్గాన్ని ఎవరు మనకి చెప్పటం లేదు. మన కుటుంబం మీదనండి, మరీ ముఖ్యంగా మన వృషభ రాశి వాళ్ళ మీద నరఘోష అనేది విపరీతంగా ఉంటుందండి. ఈ నరఘోష, నరదిష్టి, మన మీద ఏడుపు అనేది ఎప్పుడు పోతాదో తెలియదు కానీ, లేదు మా మీద ఎందుకు ఇంత అని చాలామందికి ఒక ప్రశ్నలు కూడా వేస్తుంటారు. మా మీద ఎందుకు పడుతుంటుందండి? మా దగ్గర ఏముంది? కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయా? బంగారం ఉందా? ఏముందని మా మీద ఏడుస్తున్నారండి చూస్తే, మీ దగ్గర ప్రేమ, ఆప్యాయత, భార్యాభర్తల మధ్యన అన్యోన్యత, ఒకళ్ళని బాగా చూసుకోవడం, నలుగురిలో కూడా మనం ఎక్కడికెళ్ళినా సరే ఆ ఫంక్షన్‌కెళ్ళాము, మన దగ్గర డబ్బు లేదండి, చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఏదో ఉన్నంతలోనే ఒక సింపుల్‌గా చిన్న చీర కట్టుకొని, ఒక మంచిదంటే తక్కువలో ఒక రూ. 1000 చీర కట్టుకొని వెళ్ళినా, లేదు భార్యాభర్తలు ఇద్దరు చక్కగా ఒక చిన్న ఫంక్షన్‌కి మనం అటెండ్ అయినా సరే అందరి కళ్ళు కూడా మన మీదే తిరుగుతాయి. అయ్యో! అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఇంత లక్షల రూపాయలు పెట్టి ఇన్ని నగలేసుకున్నాము, ఇంత వేల రూపాయలు పెట్టి చీరలు కొనుక్కున్నాము. కానీ అందరూ చూసారా తను రాగానే అందరూ తన దగ్గరికెళ్ళిపోయి ఎంత బాగా మాట్లాడుతున్నారు. అంటేనండి అక్కడ డబ్బు కాదండి ముఖ్యం. అక్కడ బంగారం ఎంతేసుకున్నా ఒంటి మీద అనేది కాదు ముఖ్యం. మంచితనం. మనం నలుగురితోటి కూడా కష్టాల్లో ఉండేటప్పుడు, బాధల్లో ఉండేటప్పుడు మనం వెళ్ళి చేసినటువంటి సహాయం అవతల వాళ్ళు గుర్తుపెట్టుకొని మనం ఎక్కడ కనిపించినా సరే పరిగెట్టుకొని ఒక 10 మంది మన దగ్గరికి చేరుతున్నారు అంటే అది వృషభ రాశి వారి యొక్క మంచితనం అనే చెప్పుకోవాలి. ఇలా మనం చూసుకున్నట్లయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలోని ఎన్నో మైలురాళ్ళు ఉంటాయండి. దాన దాన ధర్మాలు చేసుకోవడం, ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే అంటే మనం ఒకళ్ళకి చేసిన సహాయాన్ని చెప్పుకోకూడదా అంటారు. అలా వృషభ రాశి వారు చేసినటువంటి సహాయాలన్నీ చెప్పుకుంటూ పోతే ఒక పుస్తకమే అవుతుంటది. అంత సహాయం చేస్తుంటారు. లేదు నా వల్ల అవ్వదు, శత్రువులకి కూడా హాని తలపెట్టలేనటువంటి మనసు ఎవరికైనా ఉన్నది అంటే అది వృషభ రాశి వాళ్ళకే ఉంటుంది. మరి ఇంత మంచి అయినటువంటి కుటుంబం, పిల్లలు, ఒక పంచప్రాణాలైనటువంటి మన పిల్లలు, మన కుటుంబం ఇంత చక్కగా ఉండేటప్పుడు మరి మన మీద నరఘోష పడదా అండి? తప్పకుండా మన మీద నరఘోష ఉంటది. జనాల తాలూకు ఏడుపు ఉంటది. అది మన కుటుంబంలో నుంచి అవ్వచ్చు, లేదా మన రక్త సంబంధీకుల నుంచి అవ్వచ్చు, లేదా మన బంధువుల నుంచి అవ్వచ్చు, మన మిత్రుల నుంచి అవ్వచ్చు, లేదంటే మన వీధిలో వారి నుంచి అవ్వచ్చు, బయట వారి నుంచి అవ్వచ్చు. అది ఎవరి ద్వారా అయినా సరే ఆ నరఘోష అనేది మన కుటుంబం మీద పడడంతోటి అప్పుడు దాకా అన్యోన్యతగా, ప్రేమగా, ఆప్యాయతగా ఉన్నటువంటి కుటుంబంలోని విపరీతమైనటువంటి పెద్ద పెద్ద గొడవలు, భార్యాభర్తల మధ్యన విపరీతమైనటువంటి, అంటే ఉదయం లెగిసిన దగ్గర నుంచి ఏటి భగవంతుడా, ఉదయం లెగిసి 7 గంటలు అయ్యింది, 8 గంటల నుంచి కూడా మొదలు రాత్రి 8 గంటల దాకా కూడా మనసు మీద ఎవరో గుద్దుతున్నట్టుగా గుండెల మీద ఈ మాటలు, గొడవలు, అసలు ఏంటి నరకం, ఇంతకన్నా నరకం ఇంకెక్కడైనా ఉంటుందా? ఇదే ఒక పెద్ద నరకంలో, అంటే ఒక ఇల్లే ఒక నరకంగా మారిపోయేటువంటి పరిస్థితి ఈ నరఘోష వల్ల పడుతుందండి. దీనికి తోడుగా ఆర్థిక పరిస్థితి అంతా కూడా మనకి రోజు రోజుకి కూడా క్షీణించడం, అలాగే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల చదువు, ఎడ్యుకేషన్ అనేది కొంచెం తగ్గుతుండడం, ఉద్యోగాలు అనేవి సాధించుకోలేకపోతుండడం, ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు వచ్చినా సరే పెళ్లి చేసేద్దాం అనుకుంటే అవి కూడా రావు. ఎటు చూసినా సరే చుట్టూ సముద్రం మధ్యలో దీవులో చిక్కుకుపోయినట్టుగా మన జీవితం అనేది వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు నేను చాలా మందికి చెప్తుంటానండి, ముందుగా మీ మీద ఉన్నటువంటి నరఘోషను ముందు బయటకు పంపించాలి. ముందు మీ కుటుంబం మీద ఉన్నటువంటి చీడ ఏదైతే ఉందో అది ముందు బయటికి వెళ్ళిపోవాలి. అది వెళ్ళిపోవాలి అనుకుంటే ఒక చక్కటైనటువంటి మార్గం చెప్తాను. అలాగే మనం చేస్తున్నటువంటి ఒక బిగ్ మిస్టేక్ కూడా ఉన్నదండి. అదేంటంటే మనం ఇంటి ముందు కట్టేటువంటి కలబంద మట్ట అవ్వచ్చు, ఎరుపు రంగులో క్లాత్‌లో కట్టేటువంటి పటిక అవ్వచ్చు, లేదంటే ఇంటి ముందు కట్టేటువంటి బూడిద గుమ్మడికాయ అవ్వచ్చు, యంత్రాలు అవ్వచ్చు, తావీజులు అవ్వచ్చు, కొబ్బరికాయ అవ్వచ్చు, నిమ్మకాయలు అవ్వచ్చు, ఏదైనా సరే ప్రతి అమావాస్య రోజు కూడా అది మొత్తం తీసి బయటకు పారేయాలండి. అవన్నీ కూడా మళ్ళీ కొత్తవన్నీ కూడా కట్టుకొని చక్కగా ధూపం ఇచ్చుకొని, ఇంట్లో కూడా చక్కగా ధూపం ఇచ్చుకొని, ఇంట్లో గణపతి దేవుని ఆరాధించుకున్నట్లయితే అమావాస్య రోజుని ముందుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి ఈ చీడ, ఈ ఘోష అనేది ముందు పోతుంది. అంటే నెగిటివ్ అనేది మన ఇంటి మీద పోతుంది. తర్వాత చేయవలసినటువంటి పని ఏంటంటే, మన ఈ ఘోష అనేది అంటే ఇంటికి మూల స్తంభమైనటువంటి భర్త.
లేదు భర్త లేదు, భార్యే ఉన్నారు. భార్య సంపాదించి ఎందుకంటే చాలామంది భర్త కోల్పోయి చాలామంది స్త్రీలుంటారు. వాళ్ళే పాపం కుటుంబాన్ని పోషిస్తా ఉంటుంటారు. వాళ్ళు కూడా ఆ రోజు ఆ ఇంటికి వాళ్ళే దిక్కవుతారు. ఎవరైతే ఇంటిని మొత్తం చూసుకుంటుంటారో వాళ్ళే ఆ ఇంటికి పెద్ద దిక్కు అవుతారు. అలాంటి వారి మీద చాలా ఘోష ఉంటదండి. చాలా నరఘోష ఉంటది. అలాంటప్పుడు వాళ్ళకి ఆరోగ్యం బాగోదు. ఆర్థిక పరిస్థితి బాగోదు. మనం చేస్తున్నటువంటి పనుల్లో ఇబ్బందులు, గొడవలు, అలాగే మన పనులన్నీ స్టక్ అయిపోతుండడం, చేతికి రావాల్సినటువంటి డబ్బనేది చేతికి అందకపోవడం, ఇలా రకరకాలైనటువంటి సమస్యలు. అలాంటప్పుడు మంగళవారం సాయంత్రం భర్తని ఒక్కసారి మీరు బయటికి పిలిచి, ఇంటి బయటికి పిలిచి, ఒక కొబ్బరికాయ తీసుకొని, ఒక 7 సార్లు అంటే మనం పడుకునే ముందు రాత్రి 8 గంటల సమయంలో చక్కగా 7 సార్లు దిష్టి తీసి, అతని కాళ్ళు కడుక్కొని లోపలికెళ్ళిపోమని చెప్పండి. మీరు కొంచెం బయటికెళ్ళి దూరంగా ఎవ్వరూ నడవలేనటువంటి ప్లేస్‌లో ఆ కొబ్బరికాయని చాలా గట్టిగా కొట్టి చూడండి నేల మీదకేసి. ఎంత పెద్ద శబ్దంతోటి పగులుతుందో తెలుసండి. మన జీవితంలో ఎప్పుడు కూడా వినం. ఆ కొబ్బరికాయ సౌండ్ అంత అంటే అంత ఘోష మీ భర్త మీద ఎంత ఉన్నదనేది మీకు ఆ రోజు తెలుస్తదండి. ఒక్కసారి తీసి చూడండి. అతని ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి ఎంత చక్కగా మెరుగవుతుంటదో. ఇక నుంచి మన ఇంటి గోస పోయింది. ఇటు భర్త మీద ఉన్నటువంటి నరదిష్టి పోయింది. ఇక నుంచి మన ఇంట్లోని కుటుంబం అంతా కూడా నవ్వులు, ఆనందం, కుటుంబంలో సంతోషం ఇవన్నీ కలుగుతాయి. భార్యాభర్తల మధ్యన ప్రేమ ఇవన్నీ కూడా చిగురించడంతోటి లక్ష్మీదేవండి ఎవరింట్లో అయితే చక్కగా దీపధూప నైవేద్యాలతోటి పూజలు చేసుకుంటారో, ఎవరైతే ప్రతిరోజు సాయంత్రం పూట ఇంట్లోని ధూపం చేసుకుంటారో, ఎవరైతే ఇంట్లో ఎప్పుడైతే కూడా నవ్వులు, ఆనందంగా, కష్టాలు, బాధలు లేకుండా సంతోషంగా గడుపుతూ ఉంటారో, ఇంట్లో గొడవలు లేనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఎక్కడుంటుందో లక్ష్మీదేవి ఆ ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళదటండి. ఆ లక్ష్మీదేవికి కావాల్సిందే అదటండి. ఇంటి ముందు చక్కగా సాయంత్రం అయితే ముగ్గులేసుకొని, చక్కగా భజన ఇంట్లో భజన చేసుకొని, భగవంతుని ఆరాధించుకొని, పూజించుకొని ఉంటే లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదటండి. ఆ ఇంట్లోనే తిష్టేసుకొని కూర్చుంటదట. అలాంటప్పుడు ఎంత అదృష్టం అంటే మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. రుణ బాధలన్నీ తీరిపోతుంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎవరింట్లో ఉంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు గానీ, కష్టాలు గానీ, బాధలు గానీ అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తీరిపోయే అవకాశాలుంటాయి. మన ఆర్థిక పరిస్థితి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందటండి. అలాగే ఇప్పుడు మనం ఈ అక్టోబర్ నెల ఎలా ఉంది అనేది అప్పుడు తర్వాత చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం చూసుకున్నాం. ఊబిలోంచి అనేది మనం బయటపడిపోయాం. ఆరోగ్యం బాగుంది. ఏదో రూ. 4 సంపాదించుకుంటున్నాం. ఇక్కడి నుంచి మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు అనేది ఈ అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుందని చూసుకున్నట్లయితే మాత్రం ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతోనండి మనకి, ఎందుకంటే మనం ఎంతో చక్కగా పూజలు చేసుకున్నాం కదా! ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో కూడా మన మీద ఉండడంతోటి ఈ అక్టోబర్ నెల నుంచి కూడా పిల్లల ఎడ్యుకేషన్ అనేది చాలా బావుంటుంది. అలాగే పిల్లలకి మంచి ఆరోగ్యంతో పాటుగా మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, వీటిలన్నిటితో పాటుగా మనకి ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మనకు రావాల్సినటువంటి డబ్బు మనకొస్తుంది. ఎందుకంటే మనకు రావాల్సిన వాటాలు గాని, మనకు రావాల్సినటువంటి ధనం గాని అన్నీ కూడా మన చేతికి అందుతాయి. ఇదే కాకుండా భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయత వీటిలన్నిటితో పాటుగా ఆర్థిక పరిస్థితి కూడా చాలా చక్కగా ఉంటుంది. మనం అనుకునేటువంటి అక్టోబర్ మొదటి వారం నుంచే మనం ఏదైతే అనుకుంటున్నామో, ఒక స్థలం కొనుక్కోవాలనుకుంటున్నాము, లేదంటే ఒక బండి కొనుక్కుందాం అనుకుంటున్నాం, పిల్లలకు ఒక మంచి వస్తువులు ఏమైనా కొందాం అనుకుంటున్నాం. ఇవన్నీ కూడా మన కలలన్నీ కూడా సాకారమయ్యేటువంటి అక్టోబర్ నెల చాలా మహా అద్భుతమనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకు ఒక గోల్డెన్ డేస్ అనేవి మనకి మొదలవ్వబోతున్నాయి. దానివల్ల వృషభ రాశి వాళ్ళకు ఉన్నటువంటి కష్టాల్లోంచి మనం బయటపడగలిగి మన జీవితంలో ఎంతో సుఖ సంతోషాలతో ఉండే అవకాశం మనకి వృషభ రాశి వాళ్ళకి ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు ఆశీర్వాదంతో పాటుగా మనకి ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతోటి మన కుటుంబంలోని నవ్వులతోటి ఎంతో సంతోషంతో మన వృషభ రాశి వాళ్ళందరూ కూడా ఉండబోతున్నాము. అలాగే ప్రతి లక్షవారం కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ మీరు ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో గణపతి దేవుని ఆరాధిస్తూ ఉండండి. అవకాశం ఉంటే వారంలో ఒక్క రోజైనా సరే ఇల్లంతా కూడా చక్కగా ధూపం ఇస్తూ ఉండండి. అలాగే మీకు ప్రతిరోజు కూడా అవకాశం ఉంటే ఒక చిన్న తులసి మొక్కను తెచ్చుకొని రోజు కూడా తులసి చెట్టుకి నీళ్లు వేస్తూ ఆ వేసిన నీళ్ళని కొంచెం తల మీద చల్లుకుంటూ ఉండండి. దాని వలన మన ఇంటి ప్రశాంతమైనటువంటి మనసు వాతావరణంతో, ఇంట్లో వాతావరణంతో పాటుగా ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వాళ్ళు మరీ మరీ చెప్తున్నాను, మీకోసం ఇంకా మహా అద్భుతమైనటువంటి వీడియోలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.